ఓకే ఫ్రెండ్స్, మా ఊరు నుంచి మా ట్రైబుల్లో సామలండి ఇవి నాటుతున్నవి. ఇలా వెళ్తున్నాం. మీకు మా ఊరి చివర పెద్ద బండరాయి ఉంది ఫ్రెండ్స్, అది చూపిస్తున్నాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే జొన్నలండి, చిన్న మొక్కలు ఉన్నాయి ఇప్పుడు, మొక్కజొన్నలండి ఫ్రెండ్స్. ఇదైతే డేర్ అండి. ఓకే, అంటే డేర్ అంటారు మా భాషతో, మేమైతే సోళ్ళు అంటాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే సామలండి. ఓకే ఫ్రెండ్స్, చూ చూసుకోవచ్చు ఇలాగ ఉంటాయి మొక్కలు. ఫ్రెండ్స్ మా గిరిజన ప్రాంతంలో ఇలాగ ఉంటాయన్నమాట సామలు. ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే చాలా మబ్బుగా ఉందండి, వర్షం వచ్చినట్టుగా ఉంది, కానీ రాదనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి చూసుకోవచ్చు, అలాగా చాలా గాంధీగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూ మనం చూస్తున్నది సామ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే చూడండి మా ఊర్లో చాలా వర్షంగా వచ్చినట్టుగా ఉంది, కానీ మేఘాలు వేసింది ఫ్రెండ్స్. ఓకే, మీకు ఇలాంటి వీడియోస్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay, thank.